Hello everyone, welcome to DS Healthy Recipes. ఈరోజు మన రెసిపీ హోలీ రోజున నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేసుకునే gujiya recipe. ఇదే మనం kajjikayalu కూడా అంటాం. సో ఆ ఫిల్లింగ్తోనే నేను 3 టైప్స్ చేయబోతున్నా. ఈ gujiya చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలా చేయబోతున్నాను. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. తరువాత దానిలో 2 స్పూన్ల బొంబాయి రవ్వను యాడ్ చేయాలి. తరువాత తగినంత ఉప్పును యాడ్ చేయాలి. తరువాత తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పిండి పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. సో పిండి కలుపుకున్న తర్వాత పిండిని బాగా మర్దన చేయాలి. తరువాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఏదైనా మూతతో కవర్ చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. చేసే కజ్జికాయలకి gujiyaకి డిఫరెన్స్ ఇదేనండి. gujiya ప్రిపరేషన్లో మనం కోవా యూజ్ చేస్తాము. కోవా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే స్టోర్ బ్రాట్ అయినా తెచ్చుకోవచ్చు. బయట తీసుకున్న కోవా అయితే ఖచ్చితంగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకోండి కోవాని. తరువాత అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్మండ్స్, పిస్తా, జీడిపప్పు తీసుకున్నాను. వీటిని లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తరువాత అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నార్మల్గా gujiya రెసిపీలో పల్లీలు వేయరు, ఓన్లీ బొంబాయి రవ్వనే యూజ్ చేస్తారు. బట్ కొంచెం protein రిచ్గా కావాలని నేను ఇక్కడ పల్లీలు యూజ్ చేస్తున్నాను. దీని బదులు పుట్నాలు కూడా వాడుకోవచ్చండి. బట్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అది అవాయిడ్ చేయొచ్చు. పల్లీలు ఎప్పుడైనా పొట్టు తీయకుండా ఉండే విధంగానే కన్జ్యూమ్ చేసుకోండి. దానిలోని ఫైబర్ అనేది మంచిది. సో పల్లీలు కూడా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత అదే బాండీలో కొంచెం నెయ్యి వేసి ఒక స్పూన్ అవిసె గింజలు, ఒక స్పూన్ పుచ్చగింజలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక 4 లేదా 5 యాలకులు, ఒక స్పూన్ చిరోంజి గింజలు. సో బేసిక్గా ఈ చిరోంజి గింజలు అనేది మన హార్ట్ హెల్త్కి, మన గట్ హెల్త్కి చాలా మంచిది. ఇవి anti inflammatory and anti oxidant. దీనివల్ల కొలెస్ట్రాల్ రెడ్యూస్ అవుతుంది, డయాబెటీస్ మేనేజ్మెంట్లో కూడా యూజ్ అవుతుంది, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. సో ఇలాంటి సీడ్స్ అనేది మన డైట్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అన్నిటిని మిక్సీ జార్లో వేయాలి. ఇక్కడ పల్లీలు, కొబ్బరి, బెల్లం ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను. అన్నీ 1 కప్ తీసుకున్నాను. వీటన్నిటిని బాగా బ్లెండ్ చేయాలి. మెత్తగా చేయొద్దు, కొంచెం పలుకుగా ఉంటే బాగుంటుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం చేసుకునే kajjikayalu కన్నా ఇదైతే చాలా బాగుంటుంది. Because khoa అనేది ఉంటుంది కాబట్టి దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టపడి తింటారు. మనం పక్కన పెట్టుకొని ఉంచిన పిండి మిశ్రమాన్ని తీసుకొని దానిని బాగా రోల్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గిన్నె తీసుకొని నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. సో రోల్ చేసుకున్న ఈ చపాతీ మిశ్రమం అనేది మరీ పల్చగా మరీ మందంగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. తరువాత ఆ ఎండ్స్ అనేది వాటర్తో తడుపుకొని మధ్యలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫిల్లింగ్ని పెట్టాలి. నాకు యాక్చువల్గా ఈ ఫోల్డింగ్ అనేది రాదండి. ఆ టైంలో ఫోల్డింగ్ మౌల్డ్ అయితే లేదు. నేను ఫోర్క్ యూజ్ చేసి ఎండ్స్ అనేది కవర్ చేశాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా ఫోర్క్తో ఎండ్స్ అంతా ఘాట్లు పెట్టుకోవాలి. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ డీప్ ఫ్రై చేయడానికి ఫస్ట్ బ్యాచ్లో 7 అయితే రెడీ చేశాను. ఆల్రెడీ కిడ్స్తో టైం లేక ఇది నైట్ 12కి కూర్చొని చేశానండి. సో అందరి దగ్గర ఎయిర్ ఫ్రైయర్లు ఓవెన్లు ఉండవు కాబట్టి ఇక్కడ నేను డీప్ ఫ్రైతో చూపిస్తున్నాను. ఇవైతే బయట క్రిస్పీగా లోపల డెలిషియస్గా చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఈ ఫిల్లింగ్తోనే పిల్లలకి నచ్చే విధంగా చేసేద్దాం. ఇక్కడ మనం ఒక స్పూన్ కోకోవా పౌడర్ని మాత్రం యూజ్ చేస్తాం. సో ఈ కోకోవా పౌడర్కి మనం తీసుకున్న బెల్లం అనేది సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా స్వీట్నర్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తరువాత గోధుమ పిండి మిశ్రమాన్ని తీసుకొని పల్చటి షీట్స్లా స్ప్రెడ్ చేయాలండి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ కానీ పిండి కానీ యూజ్ చేసి, ఇది ఎంత పల్చగా వస్తే లేయర్స్ అంత బాగా వస్తాయి. మైదా మాత్రం వాడొద్దు ప్లీజ్. ఈ మైదా అనేది బాడీలో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుందండి. దాని గ్లైసమిక్ ఇండెక్స్ వల్ల వెంటనే బ్లడ్ షుగర్స్ అనేది రైజ్ అయిపోతాయి. సో ఇక్కడ ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఈ ఫిల్లింగ్ని ఒక ముద్దలా చేసి ఈ మధ్యలో ఇన్సర్ట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ సైడ్స్ అనేది ఫోల్డ్ చేసి తర్వాత ఫ్రంట్ టు బ్యాక్ నీట్గా రోల్ చేయాలండి. కింద ఉన్న ఫిల్లింగ్ కూడా లేయర్ వచ్చేటట్టు రోల్ చేయాలి. మీరు కావాలంటే ఎవ్రీ లేయర్కి ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు, దానివల్ల లేయర్స్ అనేది బాగుంటాయి. సో నార్మల్గా చేసుకునే కజ్జికాయల కన్నా gujiya కన్నా ఇవి చాలా చాలా డెలీషియస్గా ఉంటాయండి. పిల్లలైతే ఇష్టపడి ఖచ్చితంగా తింటారు. సో ఇలా 1 by 1 చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 4 వచ్చాయండి. నెక్స్ట్ బ్యాచ్లో రిమైనింగ్ చేస్తాను. తరువాత ఎయిర్ ఫ్రైయర్ బాస్కెట్కి ఆయిల్ అప్లై చేసి ఈ రోల్స్ అనేది 1 by 1 place చేయాలి. పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలి. సో డీప్ ఫ్రైడ్ వాటికన్నా ఇవి చాలా హెల్దీ అండ్ టూ డెలీషియస్ అండి. సో ఎయిర్ ఫ్రైయర్ are ఓవెన్ని preheat చేసుకుని ఎయిర్ ఫ్రైయర్ అయితే 180 డిగ్రీస్ దగ్గర ఒక 10 మినిట్స్ అనేది ఫ్రై చేస్తే ఇవి క్రంచీగా చాలా బాగుంటాయి. సో మనకి chocolate gujiya రోల్స్ అనేవి రెడీ అయిపోయాయండి. ట్రస్ట్ మీ, ఇవి సూపర్ డెలీషియస్ అండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, ఇవన్నీ చేసుకునే టైం లేని వాళ్ళు chocolate పౌడర్ ఫిల్లింగ్ని ముద్దలుగా చేసి ఇచ్చేసేయండి కిడ్స్కి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఇలాంటి kid friendly recipes and different recipes కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe the channel.